సాంప్రదాయంలో చెప్పబడినట్టు ఆదిపూజ అందుకునే ఆదిదేవుడు వినాయకుడు. అయితే మన దేశంలో ఉన్న అతి తక్కువ అరుదైన వినాయక పుణ్యక్షేత్రాలలో ఒకటి అయినవిల్లిలో కొలువైయున్న శ్రీ సిద్ధి వినాయక స్వామి క్షేత్రం. నిజానికి ఈ పుణ్యక్షేత్రం కాణిపాకం వినాయకుడి కంటే ముందే ఇక్కడ వెలసిందని అంతా అంటారు. కావున ఇక్కడి స్థల పురాణంలో చెప్పినట్టుగా అసలు కాణిపాకం పుణ్యక్షేత్రం కావడానికి ఈ అయినవిల్లి సిద్ధి వినాయకుడే కారణమని తెలుస్తోంది. అందుకే ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం చాలా ఏళ్లుగా నిత్యం జరుగుతూనే వస్తుంది. ఇక్కడ చదువుకు మూలమైన దేవుడు కావడంతో వినాయకుడికి పెన్నులతో అభిషేకం చేయించి వాటిని తిరిగి విద్యార్థులకి అందజేయడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. ఇంతటి విశిష్టమైన ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాకు సమీప గ్రామమైన ఈ అయినవిల్లి గ్రామంలో ఈ వినాయక స్వామి ఆలయం కొలువై ఉంది. ఈ పుణ్యక్షేత్రం దీని సమీప గ్రామమైన అమలాపురం నుండి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక అయినవిల్లి కాకినాడకు 72 కిలోమీటర్లు, రాజమండ్రికి 55 కిలోమీటర్లు, అమలాపురం శాస్త్రం ప్రకారం ఈ ప్రాంతం దేవాలయాలు ఉండడానికి ఎంతో అనువైన ప్రదేశం. ఎందుకంటే ఈ ప్రదేశం చుట్టూ ఎన్నో పర్వత శ్రేణులు, జీవనదులు కలుస్తున్న స్థలం కావడం వరసిద్ధి వినాయకుడి దేవాలయం నిర్మాణమైన స్థలంగా ప్రసిద్ధి. అంతేకాకుండా ఈ ఆలయం konasema గా కూడా ఎంతో ప్రసిద్ధి. అలాగే ఈ గ్రామం యొక్క పరిసర ప్రాంతాలు ఎంతో అందంగా అద్భుతమైన ప్రకృతి అందాలతో విరజిల్లుతోంది. అంతేగాను ఇక్కడ అయినవిల్లి మహావినాయకుడు స్వయంభువుడని చెబుతారు. ఈ క్షేత్రంలోని వినాయకుడు కాణిపాకం కంటే పూర్వం నుంచి ఇక్కడ కొలువై ఉన్నాడని ఇక్కడి స్థల పురాణ కథనం. అసలు కాణిపాకంలో వినాయకుడు భక్తులకు దర్శనమివ్వడానికి ఇక్కడి సిద్ధి వినాయకుడే కారణమని అంతా చెబుతారు. ఇందుకు సంబంధించిన ఓ పురాణ కథనం కూడా వాడుకలో ఉంది. అదేమిటంటే, పూర్వం ఈ ప్రాంతంలో మల్లాది బాపన్న అనే ఓ గొప్ప పండితుడుండేవాడు. ఆయన స్వర్ణ గణపతి మహాయాగం నిర్వహించాలనుకున్నాడు. అలా ఆయన అనుకోవడమే ఆలస్యం. అలా అనుకున్న ప్రకారమే ఆ యాగం నిర్విఘ్నంగా పూర్తవుతూ వస్తుంది. అయితే ఈ యాగం చివరి రోజున సమర్పించే పూర్ణాహుతి ద్రవ్యాన్ని స్వర్ణమయ కాంతులతో వెలిగే గణపతి దేవుడు తన తొండంతో అందుకోవాలని ఈ మల్లాది బాపన్న వినాయకుడిని వేడుకొన్నాడు. పరమభక్తుడైన మల్లాది బాపన్న కోరికను తీర్చడానికి యాగం చివరి రోజున సాక్షాత్తు వినాయక స్వామియే ఇక్కడున్న వారందరికీ దర్శనమిచ్చాడు.
అయితే ఆ సమయంలో ఆ యాగంలో పాల్గొన్న ఓ ముగ్గురు వ్యక్తులు వినాయకుడి రూపాన్ని చూసి నవ్వడమే కాకుండా వారు స్వామివారిని అవహేళనగా మాట్లాడారు. దీంతో కోపోద్రిక్తుడైన వినాయకుడు వచ్చే జన్మలో వారు గుడ్డి, చెవిటి, మూగవాళ్లుగా పుడతారని శాపం పెట్టాడు. దీంతో తమ తప్పు తెలుసుకుని భయపడిన వారు తమ తప్పును మన్నించాల్సిందిగా వినాయకుణ్ణి వేడుకొన్నారు. ఆ క్షణం కరుణామయుడైన వినాయకుడు, మీ వల్ల నా స్వయంభు విగ్రహం భక్తులకు దర్శనమిస్తుందని, అప్పుడు మీరు శాపం నుండి విముక్తులవుతారని చెప్పాడు. అటుపై అక్కడి పండితుల విన్నపం మేరకు ఆ స్వామివారు అయినవిల్లిలో సిద్ధి వినాయకుడుగా కొలువైయున్నాడు. ఆ ముగ్గురే తర్వాతి జన్మలో కాణిపాకం వద్ద గుడ్డి, చెవిటి, మూగవారిగా జన్మించారని ఇక్కడి స్థల పురాణంలో చెప్పబడింది. ఇలా ainavilli సిద్ధి వినాయకుడు కాణిపాకం వినాయకుడి కంటే ఎన్నో ఏళ్ల ముందు నుంచి ప్రజల చేత నీరాజనాలు అందుకుంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇతిహాసం ప్రకారం మరో కథనం కూడా ఆ ఆలయ చరిత్రను విశదీకరిస్తుంది. అదేమిటో వినాయక క్షేత్రాలలో ఇది మొదటిదని, అంతేకాకుండా ఈ ఆలయము కృతయుగానికి చెందినదిగా తెలుస్తుంది. ఈ కథనం అనుసరించి వ్యాస మహర్షి దక్షిణ భారతదేశ యాత్ర ప్రారంభ సమయంలో ఇక్కడ పార్వతీదేవి తనయుడైన వినాయకుని ప్రతిష్ఠించాడని, ఈ వినాయకుడే భక్తుల కోర్కెలు తీర్చే సిద్ధి వినాయకుడయ్యాడని కూడా చెబుతారు. ఆలయ ప్రత్యేకతలు. ఇక ఇక్కడి ఆలయ నిర్మాణం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. ఇక ఇక్కడి సువిశాలమైన ఆలయ ప్రాంగణం ఎంతో ఎత్తైన ప్రాకారములతో విరాజిల్లుతుంది. ఇక ఈ దేవాలయంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి దక్షిణాభిముఖుడై కొలువు తీరాడు. సాధారణంగా చాలా దేవాలయాలు తూర్పు ముఖంగా ఉంటాయి. అయితే అయినవిల్లిలో సిద్ధి వినాయకుని ఆలయం మాత్రం దక్షిణముఖంగా ఉండడం ఇక్కడి ప్రత్యేకత. అంతేకాక ఈ గ్రామంలో దక్షిణ సింహద్వారంతో నిర్మించిన గృహాలకు ఎటువంటి విఘ్నాలు కలుగవని, గృహాలు సమృద్ధికరంగా ఉంటాయని స్థానికుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ రెండు గోపురాలతో చూపరులను ఆకట్టుకునే సింహద్వారాలతో విఘ్నేశ్వర దేవాలయం ఎంతో కన్నుల పండుగగా చూపరులను ఇట్టే ఆకర్షిస్తుంది. ఇక ఈ ఆలయ ప్రాంగణంలో క్షేత్రపాలకుడైన కాలభైరవుని ఆలయంతో పాటు శ్రీదేవి, భూదేవి సమేత శ్రీకేశవునికి, శివునికి, శ్రీ అన్నపూర్ణాదేవికి, శ్రీ కాలభైరవ స్వామికి సంబంధించిన ఎన్నో ఉప ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ శివకేశవులకు ఏమాత్రం తారతమ్యాలు లేకుండా ఈ ఆలయాన్ని నిర్మించారని భక్తులు ఎంతగానో విశ్వసిస్తున్నారు. అలాగే ఇక్కడి ఆలయానికి రెండు గోపురాలు ఉన్నాయి. దక్షిణ గోపురం ద్వారా ఆలయానికి చేరితే వినాయకుడిని దర్శనం చేసుకోవచ్చు.
ఈ ఆలయానికి వివిధ ప్రదేశాల నుండి భక్తులు వచ్చి వారి మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడి ఆలయంలో పూజలు శైవ ఆగమనా శాస్త్రానుసారంగా జరుగుతాయి. నిత్యం స్వామివారికి శైవాగమన ప్రకారం కొబ్బరికాయలు, పండ్ల రసాలతో పాటు అభిషేకాలు నిర్వహించడం ఇక్కడి ప్రత్యేకత. భక్తులు ఇక్కడికి వచ్చి కోరిన కోర్కెలు తీరిన వెంటనే మరలా మొక్కుబడులు తీర్చుకొనడం విశేషం. దేశం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు, ప్రముఖులు నిత్యం స్వామివారిని సందర్శిస్తారు. అతి పురాతనమైన ఈ ఆలయాన్ని దేవతలే నిర్మించారని భక్తుల విశ్వాసం. అయినవిల్లి సిద్ధి వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చిస్తే కోర్కెలతో పాటు బుద్ధి కూడా వికసిస్తుందని విశ్వసిస్తున్నారు. ఈ క్షేత్ర వినాయక చవితి, గణపతి నవరాత్రులు, కార్తీక మాసం, మహాశివరాత్రి, సంక్రాంతి రోజు ప్రభల ఉత్సవం ఇక్కడ ఎంతో ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఏది ఏమైనా ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల ఎంతో పవిత్రతను సొంతం చేసుకుంటారు.